రామచంద్రాపురం అనే ఒక గ్రామంలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతడు ఆవు పాలను నిత్యం పట్నం తీసుకెళ్ళి అమ్ముకునేవాడు. చిక్కనైన ఆవు పాలు అమ్ముతాడని మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు రంగయ్య. పట్నంలోని ఒక వీధిలో అందరూ రంగయ్య దగ్గరే పాలు కొనేవారు. ఇదిలా ఉండగా రంగయ్యకి ఓ రోజు పొలంలో పని ఉండడంతో కొడుకు సుబ్బయ్యని పాలు తీసుకెళ్ళమన్నాడు. సుబ్బయ్య పాలు తీసుకొని వెళ్తూ దాహం వేసి ఓ బావి దగ్గర ఆగాడు. అప్పుడు అతడికి ఒక దురాలోచన వచ్చింది. తన దగ్గర ఐదు లీటర్ల పాలకు ఐదు లీటర్ల నీరు కలిపేశాడు. తండ్రి మీద నమ్మకం ఉంది కాబట్టి తాను నీళ్లు కలిపినా ఈ ఒక్కరోజుకి ఎవరికీ అనుమానం రాదులే అని అనుకున్నాడు. ఆ పాలను పట్టుకెళ్ళి అందరికీ పోశాడు. తండ్రి కంటే రెట్టింపు డబ్బు సంపాదించినందుకు గర్వపడ్డాడు సుబ్బయ్య. అయితే తిరిగి వస్తున్నప్పుడు సుబ్బయ్య మళ్ళీ బావి దగ్గర నీరు తాగాలని ఆగాడు. డబ్బు సంచి పక్కన పెట్టి నీరు తాగుతుండగా ఎక్కడ్నుంచో ఒక కోతి అక్కడికి వచ్చి ఆ సంచి పట్టుకొని పక్కనున్న చెట్టెక్కి కూర్చుంది. సుబ్బయ్య చూస్తుండగానే సంచిలోని రూపాయి నాణాలను బావిలో ఒకటి నేల మీదకొకటి చొప్పున విసరసాగింది. దాన్ని బెదరగొట్టేందుకు ఎంత ప్రయత్నించినా సుబ్బయ్య వల్ల కాలేదు. కాసేపటికి సంచిని ఖాళీ చేసి కింద పడేసింది. ఆ సంచిలోకి రూపాయి నాణాలను ఏరుకొని విచారంగా తండ్రి రంగయ్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు సుబ్బయ్య. రంగయ్య సంచి తీసి చూస్తే అందులో ఐదు లీటర్లకు సరిపోయే డబ్బుంది. కోతి నీకు మంచి పాఠమే చెప్పింది. ఈ సంచిలో ఐదు లీటర్ల పాల డబ్బు విడిచిపెట్టి నువ్వు కలిపిన నీళ్లకు సరిపడా డబ్బుని బావిలో పడివేసింది. పాల డబ్బు మనకి, నీళ్ల డబ్బు బావికి, లెక్క సరిపోయింది. మరెప్పుడూ ఇలాంటి పని చెయ్యకు అని కొడుకుకి హితవు చెప్పాడు రంగయ్య.